ఇంకా ఎంతకాలం ఈ పనికిమాలిన మాటలు చెప్పుకుంటూ బ్రతుకుతావు జగన్మోహన్ రెడ్డి? సిగ్గనేది లేదా నీకు? మీ చిన్నాయన వివేకాన్ని ఎవరు చంపారో నీకు తెలీదా? చంపించిన వాడు నీ పక్కన లేడా? నీ తమ్ముడు ys avinash reddy. ఈరోజు వివేకానంద రెడ్డి గారి విషయంలోనే కదా, ఆయన కేసులోనే కదా మీ తమ్ముడు అవినాష్ రెడ్డి వాళ్ళ నాయన వైఎస్ భాస్కర్ రెడ్డి జైల్లో ఉంది. ఎందుకున్నాడు భాస్కర్ రెడ్డి జైల్లో? దానికి సమాధానం చెప్పు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిందలు వేస్తున్నారు, బురద జల్లుతున్నారని సిగ్గులేని మాటలన్నీ మాట్లాడుతున్నావు. ఈరోజు వైఎస్ వివేక మా చిన్నాయన మరణానికి కారకులు ఎవరో, ఎవరు హత్య చేశారో, ఎవరు హత్య చేయించారో ఆ పైన భగవంతుడికి, చచ్చిపోయిన వివేకానంద రెడ్డికి, ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు అంటున్నావు. ఎస్, అందరికీ తెలుసు. చంపించింది నువ్వు కుటుంబం, నీ తమ్ముడు అవినాష్ రెడ్డి, అందులో నీ హస్తం కూడా ఉంది, నీ భార్య హస్తం కూడా ఉంది, ఈరోజు నీ కుటుంబం మొత్తం హస్తం ఉంది. కాబట్టి వివేకానంద రెడ్డి చచ్చిపోయాడని నీ జిల్లా ప్రజల మొత్తానికే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం మొత్తానికి తెలుసు. ఈరోజు మీ చిన్నాయనకి గుండెపోటు వచ్చిందని మీరే చెప్పారు, గొడ్డల పోటని మీరే చెప్పారు, మళ్ళీ మేమే చంపించామని మీరే చెప్పారు, లేదు మా చిన్నాయన అక్రమ సంబంధాలు పెట్టుకొని చచ్చిపోయాడని మీరే చెప్పారు. ఎన్ని పనికి మాల మాటలు చెప్తారే ఒక మనిషి చావు గురించి? ఈరోజు అధికారం కోసం, ముఖ్యమంత్రి పీట ఎక్కడం కోసం మీ చిన్నాయన అడ్డు తొలగించుకోవాలా? ఆ జిల్లాలో మీ చిన్నాయన ఉంటే నీ రాజకీయం నడవదు కాబట్టి మీ చిన్నాయన్ని మీరే అడ్డు తొలగించుకున్నారు. ఇంకా ఈ రోజు పనికి మాలిన మాటలని మాట్లాడుతున్నావు. ఐదేళ్ల తర్వాత వచ్చి మా చిన్నాయన ఎవరు చంపారో ఎవరిని వదిలేది లేదు. ఏం చేస్తావు? పో మీ తమ్ముడిని కొట్టు, బురిది. ఎందుకురా చిన్నాయన్ని చంపేశావు? బంగారం లాంటి చిన్నాయన్ని, మన తండ్రికి కుడిభుజంగా ఉన్న వ్యక్తి, మన రాజకీయాల్ని అద్భుతంగా ముందుకు నడిపించిన వ్యక్తి, ఈ రోజు మనం రాజకీయాలు బ్రతుకుతున్నామంటే దానికి కారణం చిన్నాయన. అటువంటి చిన్నాయన ఎందుకురా అవినాష్ రెడ్డిగా పనికి మాలినోడా చంపేశావని, చంపించావని ఆయన అడుగు. ఆయన చెప్తాడు, కొడితే చెప్తాడు ఆ విషయం. ఇక సిగ్గు లేకుండా మా ఇద్దరు చెల్లెళ్ళు ఏమార్చారు? చంపినవాడు రోడ్డు మీద తిరుగుతున్నాడు, చంపిన వాడికి కూడా వీళ్ళు కొమ్ము కాస్తున్నారంటే చంపినవాడు ఎవడు? ఆ చంపిన వాడే చెప్తున్నాడు కదా, ఎస్ నేనే చంపాను, వీళ్ళు చంపమని చెప్పారు, వీళ్ళే గొడ్డలు ఇచ్చారని అవినాష్ రెడ్డి పేరు, భారతి రెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు, భాస్కర్ రెడ్డి పేరు, ఆ రెడ్డి పేరు, ఈ రెడ్డి పేరు ఎవడు చెప్తున్నాడు? చంపినోడే కదా, ముఖ్యమంత్రివే కదా నువ్వు. పోయి వాడిని పట్టుకో, చేతనైతే శిక్షించు. ఈరోజు వైజాగ్ ఎయిర్పోర్ట్ లో ఒక కోడి కత్తి నీ మీద నువ్వే దాడి చేసుకుంటే బాగోదని చెప్పేసి ఎవడికో ఒక అమాయకుడికి ఇచ్చి, అరే నా మీద పొడువురా అన్నావు, వాడు పొడిచాడు, వాడు పొడిచిన పాపానికి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, వాడు ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు, మొన్నే బయటకు వచ్చాడు. దానికి ఎవరు కారకులు? నువ్వే కాదా? అదేవిధంగా వివేకానంద రెడ్డి గారిని సావదు పేరు మీరంతా కలిసి చంపేశారు ఆయన్ని. చంపేసి ఎవరు రాజకీయం చేశావు? ఏడిచావు, గుండెలు బాదుకున్నా మా బాబాయ్ మా చిన్నాయన, మా బాబాయ్ మా చిన్నాయన అని. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు వచ్చి సిగ్గు లేకుండా మా చెల్లెళ్ళు కూడా ఏమార్చారంటే, ఈ రోజు నీ సొంత కుటుంబం, నీ సొంత చెల్లెళ్ళు. ఈరోజు షర్మిలారెడ్డి గారు ఎవరా? నేను ముఖ్యమంత్రి అవడం కోసం తన పాదయాత్ర చేయలేదు రాష్ట్రం అంతా తిరిగి. అటువంటి నీ సొంత చెల్లెలు ఈ రోజు బయటకు వచ్చి అన్న అని పిలిచిన వ్యక్తి అండగా ఉంటాడు అనుకుంటే, అండగా ఉండాల్సిన వ్యక్తే ఈ రోజు అన్యాయం చేశాడు. మా చిన్నాయన చావు కారకులున్న హంతకుల్ని అతను పక్కన పెట్టుకున్న వాళ్ళని కాపాడుతున్నాడని చెప్పింది ఎవరు? షర్మిలారెడ్డి కదా, నీ చెల్లే కదా. నేను ముఖ్యమంత్రి చేయడానికి రాష్ట్రం అంతా తిరిగి తాపత్రయపడింది కదా, గొంతెత్తింది కదా. అలా నీ కోసం తాపత్రయపడిన నీ చెల్లి ఈ రోజు బయటకు వచ్చి మీ చిన్నాయన చావు కారణం నా కుటుంబ సభ్యులే, అటువంటి హంతకులందరినీ నా అన్నే కాపాడుతున్నాడని తనే కదా చెప్తుంది. ఇంకా మా మీద పడి ఏడుస్తావు ఎందుకు? ఈరోజు సునీతారెడ్డి గారు అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం చేతనైతే ఈరోజు సిగ్గులేని మాటలు, సిగ్గులేని రాజకీయం. ఒకసారి నమ్మి మోసపోయారు జగన్మోహన్ రెడ్డి జనం నిన్ను ఇంకొకసారి నమ్మే పరిస్థితిలో లేరు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నిన్ను తరిమేదానికి నీ ఫ్యాన్ పీకి చెత్త కుండీలో వేసేదానికి సిద్ధంగా ఉన్నారు, గుర్తుపెట్టుకో.